హాయ్ పిల్లలు, ఈరోజు మనం కోతి దొంగోడు కథ చెప్పుకుందామా? ఈ కథ వ్రాసిన వారు డాక్టర్ ఎం హరికిషన్. ఈ కథను వినిపిస్తున్నవారు డాక్టర్ కర్నాటి చంద్రమౌళిని. ఒక ఊర్లో ఒక ముసల్ది ఉండేది. ఆమె చాలా బీదది. ఆమెకు పిల్లలు లేరు. దాంతో ఒక కోతి పిల్లను తెచ్చుకొని ప్రేమగా పెంచుకొనింది. అది చూసి ఊర్లో వాళ్ళందరూ, ఒసే ముసల్దానా, నీకే తినడానికి తిండి లేదు, మళ్ళా ఆ కోతెందుకే అని ఎగతాళి చేసేటోళ్ళు. ఎవరేమన్నా ఏమీ పట్టించుకోకుండా ఆ ముసల్ది కోతిని బాగా ప్రేమగా చూసుకునేది. రోజు పొద్దున్నే దానికి స్నానం చేపిచ్చి చక్కగా తల దువ్వి ఉతికిన బట్టలేసేది. తాను తిన్నా తినకపోయినా దానికి మాత్రం కడుపు నిండా పెట్టేది. ఒకరోజు ఆ కోతి అవ్వ దగ్గరకొచ్చి, అవ్వా అవ్వా, నేను అడవికి పోయి పండ్లు ఏరుకోనొస్తా అని చెప్పి గంప నెత్తిన పెట్టుకొని పండ్ల కోసం వెతుకుతా అడవిలోనికి పోయింది. అట్లా పోతా ఉంటే ఒక చోట ఒక పెద్ద మామిడి చెట్టు కనబడింది. వెంటనే అది దాని పైకెక్కి పండ్లు కోసుకుంటా ఉంటే కాసేపటికి ఎవరో వస్తున్న అలికిడి అయ్యింది. ఎవరబ్బా అని పైనుండి చూస్తే ఇంకేముంది, ఒక దొంగోడు గుర్రం మీద తాను దొంగిలించుకోనొచ్చిన బంగారమంతా వేసుకొని వస్తా కనబన్నాడు. వాడెక్కడికి పోతున్నాడబ్బా అని ఆ కోతి వాని వెనుకెనుకే వెనుకెనుకే దాచిపెట్టుకుంటా దాచిపెట్టుకుంటా పోయింది. వాడు అట్లా కొంచెం దూరం పోయినాక ఒక గుహలోనికి దూరి బంగారమంతా ఆడ దాచిపెట్టి గుహ ఎవరికీ కనబడకుండా చెట్టు కొమ్మలు అడ్డుపెట్టి వెళ్ళిపోయినాడు. వాడట్లా పోయినాడో లేదో అందుకోసమే కాచుకోనున్న కోతి బెరబెరా లోపలికి పోయింది. పోయి చూస్తే ఇంకేముంది, రత్నాలు, వజ్రాలు, హారాలు, వడ్డానాలు, ముక్కు పుడకలు, చేతి గాజులు, చెవి కమ్మలు బంగారువి ధగధగా మెరిసిపోతా కుప్పలు కుప్పలు కనబడినాయి. వెంటనే కోతి సంబరంగా గంప తీసుకొని దాని నిండా అన్నీ నింపుకొనింది. మళ్ళా ఉన్నది ఉన్నట్లుగా గుహకు చెట్ల కొమ్మలు అడ్డం పెట్టేసి గంప నెత్తికెత్తుకొని బెరబెరా ఇంటికొచ్చి, అవ్వా అవ్వా, కాస్త ఈ గంప దించుదురా అనింది. ఎన్ని పండ్లు ఏరుకొచ్చినావే, అంత ఆయాసపడతా ఉన్నావు అంటూ అవ్వ గంప దించి చూస్తే ఇంకేముంది, వజ్రాలు, రత్నాలు, బంగారం ధగధగా మెరిసిపోతా కనబడినాయి. అవ్వ అవన్నీ దాచిపెట్టి అవసరమైనప్పుడల్లా ఒక్కొక్కటి అమ్ముకొని హాయిగా బతకసాగింది. ఇంట్లో డబ్బులు అయిపోయినప్పుడల్లా ఆ కోతి గంప తీసుకొని పోయి బంగారం తేవడం మొదలుపెట్టింది. అట్లా కోతి గంపలు గంపలు ఎత్తుకొనొస్తా ఉంది కదా. దాంతో దొంగోనికి అనుమానం వచ్చింది. ఇదేందబ్బా, నేను రోజు ఎక్కడెక్కడి నుంచో ఏమేమో ఎత్తుకోనొచ్చి దాచిపెడతా ఉంటే రోజు రోజుకి సొమ్ములు పెరగాలగాని తగ్గిపోతా ఉన్నాయే అనుకొని యాడికి పోకుండా ఎదురుగా ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టెక్కి చూడడం మొదలుపెట్టినాడు. కోతికి దొంగోడు ఆణ్ణే చెట్టుపైన దాచిపెట్టుకునేది తెలీదు కదా. అందుకని ఎప్పట్లాగే ఒకరోజు గంప తీసుకొని గుహలోనికి పోయి నింపుకోవడం మొదలుపెట్టింది. ఓహో, ఇదన్నమాట సంగతి అనుకొని వాడు నెమ్మదిగా చెట్టు దిగొచ్చి అడుగులో అడుగేసుకుంటా వెనుకమాటుగా వచ్చి లటుక్కున దాన్ని పట్టేసుకున్నాడు. అది ఎంత గింజుకున్నా వదల్లేదు. ఇట్లా లాభం లేదనుకున్న ఆ కోతి ఒక ఉపాయం ఆలోచించి, దొంగోడా దొంగోడా, నాకు అక్కుంది, ఆమె సక్కదనాల సుక్క, నన్ను గనక వదిలేస్తే మా అక్కనిచ్చి పెండ్లి చేస్తా, సరేనా అనింది. సరేనని దొంగోడు దాన్ని విడిచిపెట్టినాడు. అప్పుడు ఆ కోతి, రేపు మా ఇంటికి రా, మా అక్కను తీసుకొని పోదువు గాని అని చెప్పింది. వాడు సరేనని సంబరంగా దానికి గంప నిండా బంగారం ఎత్తి పంపించినాడు. కోతికి అస్సలు అక్కా చెల్లెళ్ళు ఎవ్వరూ లేరు కదా. దాంతో రేపు దొంగోడొస్తే ఏం చెయ్యాలబ్బా అని ఆలోచించి ఆఖరికి ఒక బస్తా మైదా పిండి తీసుకొనొచ్చి ఒక పెద్ద బొమ్మ చేసింది. దానికి చీర చుట్టి, గాజులు తొడిగి, నుదుట తిలకం దిద్ది, సవరం పెట్టి అచ్చం అందమైన ఆడపిల్ల లెక్కనే తయారు చేసి మంచం మీద పండబెట్టింది. తర్వాత రోజు పొద్దున్నే దొంగోడు గుర్రం వేసుకొని వాళ్ళింటికొచ్చినాడు. కోతి కడుక్కోవడానికి కాళ్లకు నీళ్ళిచ్చి లోపల కూర్చోబెట్టి, మా అక్క వ్రతం చేస్తా ఉంది, ఐదు రోజుల వరకు ఎవ్వరితోనూ మాట్లాడదు, అన్నం తినదు, నీళ్లు తాగదు, మంచం దిగదు. ఈ ఐదు రోజులు నువ్వు ఆమెను ఏమీ అనొద్దు, వ్రతం అయిపోగానే హాయిగా పెండ్లి చేసుకో అని చెప్పి బొమ్మను కిందికి దించకుండా మంచంతో సహా ఎత్తుకొని పోయి దొంగోనింట్లో పెట్టి వచ్చేసింది. రావడం రావడం ఇంట్లో ఉన్నవన్నీ మూటగట్టేసి రాత్రికి రాత్రి అవ్వను తీసుకొని ఊరిడిచి ఎవ్వరూ కనుక్కోలేని చోటికి పారిపోయింది. దొంగోనికి మంచం మీదున్నది బొమ్మ అని తెలియదు కదా. దాంతో అబ్బా, నా కాబోయే పెండ్లాం ఎంత చూడముచ్చటగా ఉందో అని మురిసిపోతా ఉన్నాడు. ఒకరోజు గడిచిపాయా, రెండు రోజులు గడిచిపాయా, మూడు రోజులు గడిచిపాయా, నాలుగు రోజులు గడిచిపాయా, ఐదు రోజులు గడిచిపాయా, ఆఖరికి వారం కూడా దాటిపాయా. ఇదేందబ్బా ఇన్ని రోజులైనా లేసి రాకుంటుంది అని గట్టిగా పిలిచినాడు. ఆడుండేది బొమ్మ కదా, అందుకే ఉలకలా పలకలా. దాంతో వానికి కోపం వచ్చి లెయ్యే పైకి అంటూ చేయి పట్టుకొని లాగితే ఇంకేముంది, చెయ్యి ఊడొచ్చింది. కాలు పట్టుకొని లాగితే కాలు కూడా ఊడొచ్చింది. అమ్మ దొంగదానా, పిండి బొమ్మ పెట్టి నిజం మనిషిని నన్నే మోసం చేస్తావా? ఉండు, నీ పని చెప్తా అని వాడు కోపంగా కత్తి తీసుకొని ఊరికి పోయినాడు. పోయి చూస్తే ఇంకేముంది, అవ్వా లేదు, కోతి లేదు. కథ నచ్చిందా పిల్లలు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం.